నువ్వు ట్రై టైటిల్ చెప్తా.
అబ్బా!
అదేదో నీడలేని ఆడది అంటారు కదా, అట్లా గూడు లేని ముసలిది అని పెడతాను టైటిల్. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక మా ముసలిది అయితే కనుక ఇల్లు అంతా కూలిపోయిందంట.
ఆ?
ఏ ముసలి ఏం చేస్తున్నావు ఇల్లు?
ఇల్లు ఇల్లు వేసుకుంటున్నారు, రేకులు వేసుకుంటున్నారు.
దా లేచి రైట్రా, తమ్నేల్ ఫోటో తెచ్చా నీకు.
అబ్బా!
పాపం మా అమ్మమ్మ ఇల్లు ఇలా అవుతుంది అనుకోలేదు అని చెప్పు. అయినా ఇన్ సెంటిమెంట్ ఇల్లు లాంటివే ఎందుకు పీకేసిన అంటావు ఇప్పుడు నువ్వు?
ఏంది సెటిల్మెంటు? కోతులలో మట్టంగా పేర్చుకుపోతుంటే
కోతులు పెంచుకుంటే పుణ్యం వచ్చాదంట.
అందుకే పెంచుకొని ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి అంటావా మైకి?
అయితే ఇంకా గుడ్లు చీయలు తింటాయా?
మేము తింటలేము, మనుషులు కూడా కోతుల నుంచి వచ్చిన వాళ్ళే అంట.
అదే అవి కోతులు అవి.
అంటే వాళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు మనం తినంగా లేదు, కానీ వాళ్ళ పాత వాళ్ళు తింటే తప్పు వచ్చింది నీకు.
నిజమే, తప్పు వచ్చింది.
ఇంతకు ఇప్పుడు ఏంది ఈ పంచాయతీడా?
ఏమి రేకులు వేసుకుంటాడా?
రేకులు తెచ్చినారా? అవునే, మా ముసలి దుబ్బ రేకులు షెడ్ వేస్తుందంటే ఇప్పుడు అమ్మమ్మ కొత్తగా.
కొత్తగా వేసుకుంటాడా చెడ్డు.
కానీ కానీ ఇంతకు నువ్వేం చేస్తున్నావు ఈడ?
ఏం చేస్తాడా?
నీకు మా ఇల్లు ఇచ్చాం కానీ మా ఇంట్లో ఉండిపోదు. ఇల్లు ఇల్లు రెడీ అయ్యే వరకుమా?
మాకు మీ ఇల్లు వద్దు, మాకొద్దు నైనా. మీ ఇల్లు మటుకు మాకు కాబట్టదు. నేను నా ఇల్లే నాకు చాలు,
మా ఇంట్లో మా ఎంతో మంది శాతంలో ఉన్నారట మా ఇంట్లో, నువ్వు ఉండేవా ఏం కాదు.
మాకొద్దు. మేము ఒకరి ఇళ్ళలో ఉండటం కాదు,
ఆహా, బయట ఉండేటోళ్ళ?
బయట సొంతం సొమ్ములు వండుతాను దాన్ని, ఒకరి సొమ్ములు ఉండను. ఇప్పుడు చూడు నిసుగానే బండ పడిపోయింది, ఇప్పుడు మళ్ళీ బండి ఎత్తుకొని రావాలా.
యా బండ పడిపోయింది
ఇదో సుచ్చురా,
అయ్యయ్యో ఇరిగిపోయింది.
సింపుల్గా ఇరిగిపోయింది అది.
ఇప్పుడు కోతి వచ్చాది
ఇంకా పోయి బండి ఎత్తుకొచ్చుకోవాలా.
ఆడున్నాయి మా ఇంటికాడ.
అదే అన్నీ ఆడికి పోయి బండి ఎత్తుకొచ్చుకోవాలా.
ఒక మనిషిని తీసుకొని పోయి,
ఎత్తుకొచ్చి నలుగురిని నలుగురిని తోలుకొని పోయి ఎత్తుకొని వచ్చే.
కాదు ఒక మనిషిని తీసుకుపోయి ఇట్ ఇట్ అనిపించుకుంటారా?
మరి ఇంట్లో నడిపిస్తారా ఒక మంచి?
బండి
దీన్ని కూడా తీసుకొని పో.
చెప్పడు చూడు చెప్తాడో.
ఏందిరా మీ సోది నాకు అసలు. ఇప్పుడు బాగుండారా తమిళ ఫోటోకు? మా ఎవరు నిజంగా ముసల్లా అన్నట్టుంది.
ఆ?
నిజమే.
ఆ జుట్టుకు రంగు వేసుకోవచ్చు కదమ్మా.
మాకొద్దు, నేనే వచ్చి పిల్లని కాదు, నేను రంగులు వేసుకోండి.
చూసేటోళ్ళు అందరు ఏమనుకుంటారు?
ఏమనుకుంటున్నారు?
అంటే అది చూడు ఎట్లా రంగు వేసుకుని ఎట్టుందో.
అబ్బో నేను రంగు వేసుకోలే.
అవు
వేసుకోలేదా? ఏం కదా చెప్పనులే,
అయినా నేను ఎందుకు వేసుకోవాలి రంగు?
ఏమో భయం, ముసలి ఆ రంగులు వేసుకోండి.
మేము వేసుకోరా? నేను ముసలోనే.
నువ్వు ముసలి అయ్యా, నీకు నచ్చండి వెంట్రుకలు మాకెలా.
రంగేసుకున్నాడు నీ మన్మడు.
అదే మరి.
ఎప్పటికల్లా అయిపోతుంది ఇది
ఓ ఏం రేపటికల్లా అయిపోతాయి, అయిపోవాలి.
అంతా?
ఆ కూరగాయలు కాసినాకల్లా అమ్ముదాం.
అదే కదా.
ఇంకే
సో అంజలి అయితే అంగడి పెడుతుందంట మా ముసల్దాని బదులు. ఒకప్పుడు మా ముసలిది పొడిచి పొడిచి అల్లాడింది, ఇప్పుడు ఇది వచ్చి పొడుస్తుంది.
పొడిచి పొడిచి
ఇద్దరు కలిసి పొడుస్తారు, సరేనా?
ఇంకా ఆడికి పోయి శాఖను పంపి బగ్గేసుకొని పోయి బండి ఎత్తుకురావాలని.
ఎందుకు? నువ్వు ఆయన నమ్ముకుంటే కదా జరిగేది.
వచ్చిన వాళ్ళు ఎల్లి పీకింది కూలికి పెంచుకుని వెయ్యి రూపాయలు.
అవునా?
అలా కూలి
ఏమైంది ఏమైనా చెప్పు.
నేను చెప్పాలి నేను.
ఎంత పీకిపోయినారు.
సో ఈరోజు మా ఏవైతే కనుక ఇంటిని అయితే మొత్తం రెడీ చేస్తుంది అబ్బా. ఇదంతా రెడీ అయిన తర్వాత హౌస్ టూర్ చేద్దాం సరేనా? అప్పుడు మంచి చీర కట్టుకో కొంచెం, ఇట్లా చండాలం కాకుండా.
ఆహా అవులే నేనా
సున్నికి నాకు చిరాకు వచ్చింది.
అయితే అనుకో చిరాకు
రేపు ఆడి ఆ అమ్మకే చెప్తా, ఇదో మా యవ కాదు ఎవరో పని మనిషి మా ఇంట్లో.
ఆ, అట్లెందుకంటావు?
నిజంగా కూల్ది చూడు ఎట్లుందో అవతారం.
కాదు.
కూలి మంచిది, నువ్వు కూలి మంచి, నువ్వు జీతగానివి, నేను కాదు.
పట్టుకే తమ్ముడు ఫోటో తీసుకుంటాం అవని.
అదే నువ్వు జీతగానివి, నేను కాదు.
ఏంది ఇది నీకన్నా పెట్టుకో, మా కాడ ఉంది కానీ.
అబ్బో, సరే.
ఉమా ఇట్రామా తమ్ ఫోటో ఫోటో తీసుకుంటాం అంటే.
ఏమా
వెనకాల
ఒరే ఒకవేళ సడన్గా బుడక్కిన మా యవకి ఏమన్నా అయినా ఈ ఫోటోనే పెట్టుకుంటారా నేను, అది
ఏ ఊకా.
ఈ పొట్ట నీటుకో
కట్టించి ఫ్రేమ్ కట్టించుకొని. అర్థం కాలే నీకు ఉమా. మరి మంచి బట్టలన్నా కట్టుకాల్సింది కదా ముసలి.
ఏమిటి
ఫోటో ఫ్రేమ్ కట్టించా పెద్ద కావు
మా కొద్దులే నేనా నీ ఫోటోలు ఏం చచ్చిపోయినానా?
కాదు మా నీ కొత్తింటికి గిఫ్ట్లు పంపిస్తుంది, నేను గిఫ్ట్ ఇచ్చామా దాన్ని.
మా నా ఫోటో తీసి నాకు గిఫ్ట్ ఇస్తావా?
మర్చిపోయినా మా తాత ఫోటో, ఆ ఫోటో దొరికిందా?
ఆ,
ఆ ఫోటోని పెద్ద ఫోటోగా కడిగి చేసి పంచ కట్టి లుంగి కట్టి మా ఒక పట్టు చీర కట్టి వడ్డానం వేసి నేను ఆడు కంప్యూటర్లో ఎన్నేం చేసినాడు నూట యాభై రూపాయలకి కదూ.
ఆ.
ఉండే రాని తోట నేను అది ఫోటో
ఉందా? ఎక్కడ?
అట్లా మా అయ్య కూడా అన్ని మేకప్లు తర్వాత చేయించాలి. తలకాయ ఒకటి బాగా చేయొద్దు, మొహం ఒకటి బాగా కనిపించాలి కంప్యూటర్లో మిగతా అదే మంచి ఫ్యాషన్ డ్రెస్ ఇప్పించా
మంచిగా అనిపిస్తుంది. అబ్బా.
అవులే సిపి
నీకు. ఫోటో తీసుకొచ్చిచ్చా తగిలించుకుంటావని. ఏం కావాలి చెప్పు ముసలి, నీ కొత్త ఇంట్లోకి గిఫ్ట్ తీసుకొస్తా నీకు.
కొట్టిల్లు మేలు చేసేటప్పుడు చూపు
మేలు మీద చేయొచ్చునావా?
అమ్మా,
వా
ఏటను కోసి అప్పుడు తీసుకొని రాదు.
ఏం తీసుకొద్దాం?
మా వాళ్ళని కూడా అందరు రమ్మందనా? సో అయ్యే
అందరిని రమ్మని.
ఒక పట్టు చీర తీసుకొద్దాం అవ్వకి.
ఎవరికి అవ్వకు పడిసిరద్దులు ఎందుకు దరిద్రం, డబ్బులు పక్క
ఆ?
నాకు అబ్బిరం అవి పడుచీరలు.
అయ్యా.
కట్టుకోదు దండి గురించినే. ఇదే ఇట్ట మా అయ్య చెప్తానులే, మా అయ్యకి ఇట్ట ముసదాలకుంటే అదొక ఆనందం, సాటిస్ఫాక్షన్.
ఆ.
నువ్వు నన్ను అంటుంటావు కదా ఇద్దరు పోలికలు. ఇప్పుడు అర్థమైందా? నేను దొరకలేదు మొన్న అనేది మా మీ వాళ్ళందరూ ఒకలా ఉండారు, నువ్వు ఒక్కని ఒకలా ఉండవు సపరేట్గా అంటే అన్న దుబ్బుకొచ్చినారులే నన్ను నేను చెప్పినా.
అవి దొంకొచ్చిన
నిజంగా
ఏమన్నా వంకాయలు కానీ పాలింగి పెంచి వాళ్ళ అమ్మాయి ఎత్తుకొచ్చుకుంది.
అర్థమైంది ఇప్పటికైనా?